హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to A B channel. ఒక తల్లి తమ పిల్లల్ని విడిచి ఎక్కడికైనా దూరంగా వెళ్ళిందంటే ఆ పిల్లల ఆలనా పాలనా చూసేవాళ్ళు ఉండరు. అండ్ అలాగే వాళ్ళ అమ్మ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటారు. వాళ్ళ అమ్మ మాటల కోసం, వాళ్ళ అమ్మ స్పర్శ కోసం పరితపించిపోతూ ఉంటారు. ఇవన్నీ ఇప్పుడు ఈ మొక్కను చూసి ఎందుకు చెప్తున్నానో తెలుసా? నేను మొన్న రీసెంట్గా ఊరెళ్ళి వచ్చిన తర్వాత నా మొక్క పరిస్థితి ఇది. నా కోసం ఎంత బాధపడి ఉంటాయో పాపం. ఎందుకంటే అసలు రిపేర్ చేయడానికి కూడా వీలులేనంతగా Damage అయిపోయింది. ఏదో మొక్క మొత్తము తెగులు పట్టేసింది. అప్పటి వరకు నా నేను ఊరు వెళ్ళకముందు ఎంత ఫ్రెష్గా ఉండేవో, ఒక చిన్న ఏదన్నా వచ్చినా కూడా నేను వెంటనే వాటిని దాన్ని దూరంగా తీసేసి దాన్ని repair చేసేదాన్ని.
At the rate A B channel triple seven
ఎంత హెల్తీగా పెరుగుతున్న మొక్క నేను లేకపోతే చూసారు కదా, ఈ విధంగా అయితే మొత్తము ఎక్కడ ఖాళీ లేదు.
at the rate తెలుసా?
మీకు వీడియోలో ఎలా చూపి ఎలా కనిపిస్తుందో నాకు తెలియదు, కానీ మొత్తం మొక్క మొత్తం స్ప్రెడ్ అయిపోయింది. నల్ల పేను టైప్లో ఏదో ఉంది. దీని తెగుల్ని కూడా ఏమంటారో కూడా నాకు తెలీదు. సో ఈ విధంగా వచ్చేయటం వలన నాకు చాలా బాధేసింది. అసలు ఏం చేయాలో ముందు నాకు అర్థం కాలేదు. నేను వచ్చి చాలా రోజులు అయినా కూడా ఈ వీడియో నేను పెట్టడానికి నాకు ధైర్యం సరిపోలేదు. అసలు ఏం చెప్పాలి, అసలు ఇలా ఎందుకు అయ్యింది తెలుసుకోవడానికి చాలా టైం అయితే పట్టింది. సో చేసేదేం లేదు, చిన్నగా ఎక్కడన్నా మనకి ఏదన్నా తెగులు వచ్చిందంటే దాన్ని వెంటనే మనం మన హోమ్ రెమెడీస్తో నేను దాన్ని సాల్వ్ చేసుకునేదాన్ని. కానీ మొత్తం మొక్కంతా స్ప్రెడ్ అయిపోయింది, ఎక్కడా గ్యాప్ లేదు. కాబట్టి దీన్ని ఏం చేయడానికి వీలు లేదు. కాబట్టి ఈ మొక్కనైతే ప్రజెంట్ నేను బ్రాంచెస్ బ్రాంచెస్గా కట్ చేసి మొక్కను మొత్తం తీసేసాను. ఆఖరికి మన మొక్కకి వీడుకోలు చెప్పాల్సిన రోజైతే వచ్చింది. నేను ఆనపాదిని తీసేసే రోజు ఎంత అయితే బాధపడ్డానో ఈరోజు అయితే బాధ ప్లస్ నాకు ఒక గిల్టీనెస్ వచ్చిందనమాట. ఎందుకంటే నేను సాధారణంగా నాకంటూ ఒక చుట్టూ నాకు ఒక ప్రపంచాన్ని ఏర్పాటు చేసుకున్నాను. అక్కడి నుంచి నేను ఎక్కడికి బయటికి వెళ్ళను. ఎక్కడికి వెళ్ళినా ఒక సాయంత్రానికో ఒక ఒక్క రోజు రెండు రోజులకో వెనక్కి తిరిగి వచ్చేస్తాను. వాటి కోసం, మొక్కల కోసమనో మా నాటిగడి కోసమనో ఆలోచించి వచ్చేస్తాను. ఈసారి కొన్ని ఎక్కువ రోజులు ఉండడం వలన అసలు నాకు జరిగిన Damage అంతా ఇంత కాదు, చాలా బాధేసింది. సో తప్పదు, కొన్ని కొన్నిసార్లు వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. కానీ వచ్చిన తర్వాత మనం మనకి జరిగిన డ్యామేజ్కి నేను కోలుకోలేకపోయాను. సో ఈ విధంగా అయితే నా డాబా మళ్ళీ ఖాళీ అయిపోయింది. మళ్ళీ కొత్త మొక్క కోసం నా డాబాని రెడీ చేసుకోవాలి. అండ్ వెళుతూ వెళుతూ కూడా నా బుజ్జి తల్లి ఎన్ని కాయలు ఇచ్చిందంటే నేను నిజంగా ప్రాణంతో ఉన్నదాన్ని తీసేసానేమో అని చాలా బాధేసింది, చాలా గిల్టీగా అనిపించింది. ఎన్ని కాయలు ఉన్నాయో, కానీ అది ఇప్పుడు నేను తీయకపోతే దానివల్ల వేరే మొక్కలకు కూడా అది సోకుతుందనమాట. అండ్ అలాగే ఆ మొక్కని మరీ మరీ చూస్తుండగానే పీల్చి పిప్పి చేస్తుంటే కూడా నేను చూడలేకపోయాను. ఇవన్నీ మీకు అర్థం కావాలంటే మీరు కూడా ఒక మొక్కతో ఫ్రెండ్షిప్ చేయండి, ఒక అనుబంధాన్ని ఏర్పాటు చేసుకోండి, అప్పుడే అర్థమవుతాయి. నాకు ఈ మొక్కను తీస్తున్నప్పుడు నేను ఇలా పోల్చొచ్చో లేదో నాకు తెలియదు, కానీ ఒక పేషెంట్ పెద్ద జబ్బు చేసి మంచం మీద తీసుకుంటూ ఉంటారు కదా, ఆ సిచ్యువేషన్ గుర్తొచ్చింది. పాపం మొత్తం మొక్క అంతా తెగులు పట్టినా కూడా అది చచ్చిపోలేక బతకలేక ఎంత గిలగిలా కొట్టుకుందో అసలు నేనైతే చూడలేకపోయాను, అందుకనే తీసేయాల్సి వచ్చింది. అండ్ వెళ్తూ వెళ్తూ ఎన్ని కాయలు ఇచ్చిందో చూసారా. ఇవి ఓన్లీ సగం మాత్రమే, ఇంకా ఉన్నాయండి, ఇంకా ఇంతకన్నా ఎక్కువే రావచ్చేమో. నేను అవి రేపు తీస్తాను, నైట్ అయిపోయిందని కొన్ని మాత్రమే తీసాను. చూసారు కదా, వెళ్ళినప్పుడు కూడా నాకు ఎన్ని కాయలు అయితే ఇచ్చిందో. దాంతోపాటు టమాటా మొక్క కూడా విరిగిపోయిందండి, ఆ టమాటాలు ఇవి. సో ఇదండి వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.